ఓటేద్దాం, ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అమ్మా గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, చెల్లె గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు జై కాంగ్రెస్. వర్ధిల్లాలి బీర్లయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి.
గ్రామ ప్రజలకు ధన్యవాదములు. దిలావర్పూర్ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. పేరు పేరున తెలియజేస్తున్నాను, నేను గతంలో 2 సార్లు ఓడిపోయినా. దయచేసి ఊరంతా నా మీద దయ ఉంచి మీ అమూల్యమైన ఓటేసి నన్ను భారీ మేయర్తో గెలిపేయండి. మీకు 5 ఏళ్ళు మీకు ఒక సైనికులాగా సేవ చేయడానికి నేను మీ ముందుకు వచ్చిన. ఇప్పటికి కూడా నాకు ఏది లేకున్నా నేను ఒక 4-5 పనులు చేసిన దాని మీద కొందరు పబ్లిక్ ఓర్వలేక వాళ్ళు నా మీద లేనిపోయిన అబండాలు చెప్తున్నారు. ఇప్పటికి కూడా మీకు దయ ఉంచి మీకు సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు భారీ మెజార్టీ ఇస్తారని కోరుకుంటూ మీకు 10,000 నమస్కారం తెలియజేస్తున్నాను. నేను గ్రామంలో సర్వీస్ చేయాలనుకున్న ఇచ్చిన ఆమోదాలు మన దిలావర్పూర్ నుండి చిన్నకందుకూరు వరకు బీటీ రోడ్డు శాంక్షన్, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు, వృద్ధులకు వితంతులకు పింఛన్లు, చెరువు సుందరీకరణ, బండ మీద మహిళలకు సీసీ రోడ్డు శాంక్షన్, మన మోరీలు కలవట్లు రిపేరు, పీర్ల కొట్టం నిర్మాణానికి నేను ఒప్పుకున్నా. ఎస్సీ పోచమ్మ గుడికి నా పూర్తి బాధ్యతతోటి నా సొంత డబ్బుతోని నిర్మిస్తానని హామీ ఇచ్చిన. ఇంకా గ్రామ ప్రజల దృష్టికి ఏవి తీసుకొచ్చినా నేను సర్వీస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. 5 సంవత్సరాలు ఫిల్టర్ వాటరు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మారమ్మ గుడి వరకు సీసీ రోడ్డు నిర్మించడానికి నేను సిద్ధంగా ఉన్నా. బతుకమ్మ బండ మీద నుంచి బతుకమ్మ లేనికి మెట్లు కట్టడానికి సుందరీకరణకు నేను సిద్ధంగా ఉన్నా. ఇంకా ఏమన్నా గ్రామ ప్రజలు తెలియజేసినతో అవి కూడా నేను పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నా. ముద్రి దానికి నాణ్యమైన వాళ్ళకు డబ్బులు కూడా కాంపౌండ్ వాళ్ళు కానీ ఏదైనా డబ్బులు ఇప్పేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇంకా ఏమైనా గ్రామ ప్రజలు దృష్టి తీసుకొచ్చినా అవిటికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. సంవత్సరాలు ఫ్రీ వాటర్ ప్రజలందరికీ తెలియను ఏమనగా, సీరియల్ నెంబర్ 1 ఉంగరం గుర్తుకు ఓటేసి నాకు భారీ మెజార్టీతోని గెలిపించాలని కోరుకుంటూ మీకు అందరికీ కాళేశ్వరం నీళ్ళతోని కాలు కడుగుతాను మొక్కుతున్నా. నా ప్యానల్కు ప్రతి ఒక్క వార్డుకు ఎవరి గుర్తుకు వాళ్ళు అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీ కోరుకుంటూ కాళేశ్వరం నీళ్ళతో మీకు కాళ్ళు కడుగుతానని దీవెన అర్థిస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిపిఐ బలపరిచినటువంటి గొలన అంజయ్య ఉంగరం గుర్తు బ్యాలెట్ పైన మొదటి గుర్తు ఉంగరం గుర్తుకు ఓటు వేసి దిలావర్పూర్ ప్రజలు ఆశీర్వదించాలని దిలావర్పూర్ గ్రామ ప్రజలను కోరుకుంటున్నా. అంజయ్య అనే వ్యక్తి 2 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి దగ్గరకు వచ్చి ఓడిపోయినటువంటి వ్యక్తి. అయినా మొక్కబోని ధైర్యంతో ఒకసారి ఓడిపోతే ఊరు ప్రజల దిక్కే చూడరు, కానీ 2 సార్లు ఓడిపోయినా ప్రజల కోసం ప్రతి క్షణం ప్రతిరోజు ఏదో రకమైన తన దోచిన సాయం చేసుకుంటా ఈ 10 సంవత్సరాలు కూడా ఈ ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం చేస్తూ ముందున్నాడు. ఎందుకంటున్నంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఇక్కడ మన ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్న తర్వాత గ్రామ నివాసిగా ఏ పదవి లేకపోయినా ఎమ్మెల్యే దగ్గర పోయి ఇప్పటికీ దాదాపు అంటే 16 ఇందిరమ్మ గృహాలు పేద ప్రజలకు పార్టీలకు అతీతంగా పేద ఎవరైతే నిరుపేదలు ఉన్నారో పేద వాళ్ళకు 16 ఇండ్లు ఇచ్చారు. ఇంకా 35 ఇండ్లు ఇంకా పేద వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది. మొన్ననే కొత్తగా రేషన్ కార్డులు 10 సంవత్సరాలు రేషన్ కార్డులకు నోచుకున్నటువంటి ఈ ప్రాంతం దాదాపు 72 అంటే రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. దాంతోపాటు కొన్ని పింఛన్లు కూడా ఇప్పించడం జరిగింది. అట్లనే గ్రామ అభివృద్ధి కోసం సొంత నిధులతోటి ఇవాళ
తెలంగాణ రాష్ట్రంలోనే మూడో విడత ఎన్నికలు ముచ్చటగా స్టార్ట్ అయినాయి. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం దిలావర్పూర్ గ్రామంలో 10:30కు ఈ ప్రచారం జరుగుతూ ఉంది. గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్పు బీర్లయ్య గారు మన ఊరికి రావడం జరుగుతుంది. ఆయన ఘనస్వాగతం పలికి ఎన్నికల ప్రచారంలో తిరగడం జరుగుతుంది. ఇప్పుడే మన అభ్యర్థి సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి గొలనంజయ్య గారు ఉంగరం గుర్తు నుండి పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ పోటీ కార్యక్రమంలో 8 వార్డు నెంబర్లు, అదేవిధంగా సర్పంచ్గా ప్యానల్గా ఈ గ్రామంలో తిరగడం జరుగుతూ ఉంది. దీని ప్రచార కార్యక్రమంలో నాతో పాల్గొంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాయితీ రవీందర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పరి మారయ్య గారు, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ సబ్బండ వర్గాల ప్రజలకు ఈ యొక్క ఎన్నికల సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడే ప్రధానంగా నిలబడ్డ క్యాండిడేట్ గొల్లనంజయ్య గారు ఆయన మేనిఫెస్టో విషయాలు కూడా మన ముందుకు ప్రస్తావించడం జరిగింది. ప్రధానంగా ప్రజలను నమ్ముకున్నాడు, ప్రజా జీవిస్తూ ఉన్నాడు, ఆశయం కోసం నిలబడ్డాడు కానీ ఆందోళన చేయడానికి నిలవాలి, ఒక ఆశయం కోసం నిలబడ్డాడు. 2 సార్లు దగ్గరికి వచ్చి ఓడిపోవడం జరిగింది. మూడోసారి నిలబడి ప్రజలనందరినీ కూడా దండాలు పెడతా ఉన్నాడు, కడుపులో తల పెడతా ఉన్నాడు. అయ్యా, నేను ఈ ఊరు సేవ చేయడానికి వచ్చినా, నాకు సంపాదన అవసరం లేదు, నాకున్న ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు పెళ్ళిళ్ళు చేసుకున్నా, నాకున్న దేవుడిచ్చిన వరకు నేను మంచిగానే ఉన్నా, కాకపోతే నా సేవను ఒక పారి గ్రామానికి అంకితం చేయాలని సందర్భంగా ముందుకు వచ్చిండు. ఇవాళ ఓటరు మహాశయులందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న మేము ఇల్లు ప్రచారం తిరుగుతూ, వాడవాడ ప్రచారం తిరుగుతూ, అంజయ్య గారు ఒక్కసారి ఓటేస్తాం, నేను గెలిపిస్తాం, నువ్వే సర్పంచ్ పో బిడ్డ అని దూర దీవిస్తూ ఉన్నారు. ఆ ఓటర్ మేషాలందరూ కూడా నాకు వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఆయన మేనిఫెస్టోలో ఒక 18 అంశాలు పెట్టాడు. ఈ అంశాలను కూడా పూర్తి స్థాయిలో కూడా అమలు చేయడానికి కూడా ఈ యొక్క ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు కూడా మద్దతు ఇస్తారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో సన్నబియ్యం ఇస్తూ ఉంది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు, చీరలు ఇచ్చిండ్రు, ఇవాళ దాదాపు రైతు రుణమాఫీ ఇచ్చిండ్రు, ఉచిత కరెంట్ ఇచ్చిండ్రు. ఇవాళ రేవంత్ రెడ్డి ఎన్నికలల్లో ఏదైతే హామీ ఇచ్చిండో అన్ని కూడా అమలు చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకున్న స్థానిక ఎన్నికలలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ పూర్తి స్థాయిలో చేసి రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పటికి కూడా ఒకటే మాట అంటా ఉన్నా, గొల్లనంజయ్య ఒక అవినీతి పరుడు కాదు, మచ్చలేని మనిషి. గొల్లనంజయ్య గారు తెల్లారు లేస్తే ఇవాళ చిన్నకందుకూరు నుంచి దిలార్పురం రావాలన్నా, దిలాపురం నుంచి గుట్ట పోవాలన్నా సైకిళ్ళ మీద బండ్ల మీద పడతా ఉంటే ఆయన వ్యక్తిగతంగా 2-3 లక్షలు తీసుకొని అక్కడ ఒక కలవట్టు కట్టించి ఇలా ప్రజలకు ప్రాణాలను కాపాడడం జరుగుతూ ఉంది. ఇక్కడనే అదేవిధంగా మన దుర్గమ్మ గుడి దగ్గర మోరి కూడా వేయడం జరిగింది. ఆయన వస్తే ఒకటే 5 సంవత్సరాలు నీళ్లు ఉచితంగా దాపిస్తా అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఎంగిలి పువ్వులకు, సద్దుల బతుకమ్మకు, బండ మీద బతుకమ్మ ఆడే పరిస్థితులలో లేడీస్ చెర బతుకమ్మ వేయడానికి, సుందరీకరణ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంకా 16 ఇండ్లు వచ్చినాయి, ఇంకా చాలా ఇండ్లు రావడానికి కూడా ప్రయత్నం చేస్తాడు. ఇలా ఎక్కడ ఎవరు ఏ సర్పంచ్.